అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉదయలక్ష్మి. నేను రాములవారి మీద పాట పాడుతున్నానండి. నా పాట మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతమ భార్యాపాలి కామధేనువితడు, ఘాతుక కౌశికు పాలి కల్పవృక్షము. గౌతమ భార్యాపాలి కామధేనువితడు, ఘాతుక కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలి చింతామణితడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగా సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగా సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణు పాలి నిదానము, గరిమా జనకు పాలి ఘన పారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి. వెలయా శ్రీ వెంకటాద్రి విభుడీతడు. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు.